ప్రభు నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఈరోజు శుక్రవారపు ప్రత్యేక ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో మన కొరకు దేవుడు చేసిన త్యాగాన్ని బట్టి మరి ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మన జ్ఞాపకం చేసుకొని శుక్రవారం ప్రతిరోజు మరి ఆయన పాదాల దగ్గర ప్రతి శుక్రవారం మరి ప్రత్యేక ప్రార్థనతో మరి దేవుని పాదాల దగ్గర మరి మొరపెడుతూ ఉంటాం కదండి. అదే రీతిగా మనం ఈరోజు మరి ఆయన పాదముల దగ్గర మన మొరలు మరి మొరపెడదామండి. ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకుండా మరి మనల్ని ఎంత సజీవులుగా భద్రంగా క్షేమంగా ఉంచాడంటే అది కేవలం దేవుని కృప వల్లమేనా అండి. ఆయన కృపను బట్టి, ఆయన ఇచ్చిన మన యొక్క జీవితాన్ని బట్టి మనం ఆయనకు ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి దేవుడు మనకి ప్రార్థనా శక్తి దయచేయాలన్నాడు. మరి దానియేలుకి మరి దినమునకు 3 మార్లు ప్రార్థన చేసే శక్తిని దేవుడు అనుగ్రహించాడు. మరి మనం ఏ రీతిగా ఎన్నిసార్లు ప్రార్థన చేసుకుంటున్నాం అనేది కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. అదే రీతిగా మరి దావీదు గారు పట్టువిడక అనేక మార్లు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవునితో సహవాసం చేశారండి. అలాగా మరి మోషే వంటి ప్రార్థన అనుభవం కలిగి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే జీవితాలు మరి అనేక మంది భక్తుపరుల ద్వారా మనకు బైబిల్ గ్రంథం ద్వారా ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని చెప్పి దేవుడు మనతో అనేక మార్లు మాట్లాడండి. నీతి కలిగి జీవించినప్పుడు నీతిమంతుల యొక్క నివాస స్థలములు ఆశీర్వదించబడతాయని చెప్పి మరి భయభక్తులు కలిగి ఆయన యందు మరి ప్రార్థన చేసినప్పుడు ఆయన మన యందు దయ చూపుతాడని, తండ్రి కుమారుడు ఎడల జాలి చూపినట్లు మరి ఆయన మన ఎడల జాలి చూపుతాడని అనేక లేఖన గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడండి. ఆ యొక్క వాక్య లేఖనాలు జ్ఞాపకం చేసుకుంటూ మన కొరకు దేవుడు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మనందరం కూడా ప్రార్థన చేసుకుని ఆయన నామాన్ని ఘనపరిచి మనకున్న ప్రతి సమస్యను కూడా దేవుని పాదాల దగ్గర పెట్టి మొరపెట్టే వారిగా ఉందామండి. మొదటిగా మనకున్న బాధలన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకొని ఆ బాధలన్నీ ఎత్తిపట్టి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ఎడల ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడండి. నా జీవితంలో అలా అనేక ఆశ్చర్యకార్యములు జరిగినాయి. మరి నాకున్న ప్రతి అవసరము, ప్రతి ఇబ్బంది మరి దేవునికి సన్నిధిలో మరో పేపర్ మీద రాసుకొని సమయానుకూలతను బట్టి మరి ఆ యొక్క అంశాలన్నీ ఎత్తిపట్టి మరి ప్రార్థించినప్పుడు దేవుడు అనేక అద్భుతాలు మా ఎడల జరిగించి ఉన్నాడు. మరి మీకు కూడా ఈ యొక్క చిన్న రిక్వెస్ట్ అండి, మీకున్న ప్రతిదీ గృహం అవసరమైనదా, బిడ్డల భవిష్యత్తు, బిడ్డలు మరి వారికి మంచి కాలేజెస్లో సీట్ కోసం ఆర్థిక సమస్యలు అయ్యి ఉన్నాయా, మరి అద్దెలలో ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడేవారు, వ్యాపారం చేసేవారు, వ్యాపారంలో ఇబ్బందులు పడుచున్నవారు, జనాల దగ్గర నుంచి ద్రవ్యం రాక ఎన్నో ఇబ్బందులు పడుచున్నవారు, అలా అనేక సమస్యలు ఉంటాయండి. మనకు ఆ సమస్యలన్నీ కూడా పేపర్ మీద పెట్టండి. మీరు ఒక్కొక్క అంశం మరి ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ అంశాలన్నింటినీ కూడా దేవుడు మరి జరిగిస్తాడు. కొంత ఆలస్యమైనప్పటికీ మనం నిరుత్సాహపడకూడదు. అవిశ్వాసాన్ని మనలో రానివ్వకుండా విశ్వాసాన్ని బలపరుచుకున్నట్లయితే మరి మన యందు దేవుడు ఆలస్యం అవుతూ ఉందంటే దానికన్నా శ్రేష్టమైనది మనకి ఇస్తాడని నమ్మి విశ్వసించి మరి ఆ పేపర్ మీద మనకున్న ప్రతి సమస్య కూడా రాసుకుని మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ పేపర్ మన ఎదురుగుండా పెట్టుకోండి, రాసుకున్నది మరి అది దేవుని సన్నిధిలో ఆ యొక్క పాదాల దగ్గర పెట్టి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పక మన తండ్రి మన పక్షాన కార్యం చేస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, సింహాసనసీనుడా, శుక్రవారం నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టడానికి మా ప్రియబిడ్డలకు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు నాయ తండ్రి. నువ్వు మా కొరకు సెలువులో చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మేమందరం కూడి నీ సన్నిధిలో మరొకసారి ప్రార్థన చేస్తూ ఉండగా నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నాయన. ఏ అవసరత ఉన్నా మేము నెమ్మది కలిగి నా తండ్రి నమ్మకంగా నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రతి ఒక్క ఈవులను మీరు మా కొరకు సిద్ధపరుస్తారని మాట్లాడుచున్నారయ్యా. నమ్మకము కలిగిన దేవుడవు, దయామయుడవు నా తండ్రి, మాట ఇచ్చి తప్పని దేవుడవు నాయన, నెరవేర్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. మేము నీ మీద ఆధారపడుట మాకు నేర్పించమని కోరుచున్నాం. మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి దీనుడిగా ఈ లోకానికి వచ్చి నిన్ను తగ్గించుకుని ప్రభా ఈ లోకంలో నాయన మా కొరకు నా తండ్రి నీ సిలువ త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు చేయు మేలులు కంటికి కనిపించే హృదయానికి గోచరము కావని మాట్లాడుచున్న దేవా నా తండ్రి, మా ఎడల అనేక మార్లు అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యములు జరిగించిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మధ్య ఉంచండి. ప్రార్థన చేసే నడిపింపు దయచేయండి. ప్రార్థన చేయాలనే ఆసక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ప్రభా ప్రార్థించే సమయానికే నా తండ్రి ప్రార్థన చేయలేని స్థితిలో అపవాది మన నోర్లను మూసివేస్తుంది. మా గృహాలకు ఆవరించదు ప్రభా. చీకటి తలాత్మల తలంపులను ప్రభా, దురాత్మల సమూహంలో ప్రతి గృహంలో తొలగించిన ఆయన నీ వెలుగుభరితంగా సమాధాన భరితంగా నా తండ్రి మా గృహాలు మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ నాయన ప్రతిరోజు కాపాడుచు నా తండ్రి నాయన మమ్మల్ని సహాయం దయచేస్తున్న దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడు ఉన్న రాజా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కుడి కానీ ఎడమ కానీ తొట్టిల్లిపోకున్నట్లు ప్రభా ప్రతిరోజు నీ నామములో నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించింది. మా ప్రియ బిడ్డలు మేము మా అవసరతల నిమిత్తం నాయన మాకున్న ప్రతి అవసరత కూడా నా తండ్రి పేపర్ మీద పెట్టి నా తండ్రి నీ సన్నిధిలో కొన్ని అంశాల గురించి ప్రార్థన చేస్తున్నా. అది బిడ్డల భవిష్యత్తు ఏమైంది, ఆర్థిక సమస్యలు ఏమైనా కానీ ప్రభా వారు ఏదైతే అవసరత రాసుకుని నా తండ్రి వారిని సన్నిధిలో అడుగుచున్నారో అవసరతలన్నీ కూడా నా తండ్రి తీర్చబడులాగున సహాయం దయచేయండి ప్రభా. నాయన కుటుంబాలు నెమ్మది లేని స్థితిలో జీవిస్తున్న వారు అనేక కుటుంబాలు ఉన్నాయి నాయన. నెమ్మదినిచ్చేవాడవు నా తండ్రి, సహాయం దయచేయండి ప్రభా. సమాధానాన్ని ఇచ్చేవాడవు నాయన, సహాయం దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నెమ్మదిని దయచేయండి నాయన. మధ్యకాల సమయంలో నా తండ్రి ఎవరైతే బిడ్డలు నా తండ్రి నాయనా నా తండ్రి కూడి ప్రార్థన చేస్తున్నారు ప్రభా, ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. నీ సింహాసనాసీనుడవైన దేవానికి వందనాలు నాయన. పరిశుద్ధాత్మ శక్తితో నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేయాలనే ఆశ అయితే ఉంటుంది, కానీ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా. ప్రార్థనాత్మ దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తూ నీ సన్నిధిలో అడుగుచున్నారో నా తండ్రి, గర్భఫలం యెహోవా ఇచ్చు నా తండ్రి ఆశీర్వాదము కదా ప్రభా, బహుమానము కదా నా తండ్రి. అటు బహుమానాన్ని ప్రభా ప్రతి బిడ్డలు పొందుకునిలాగున సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన గర్భఫలంతో నా తండ్రి ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన నా తండ్రి ఉండి నాయన డెలివరీ కోసం సిద్ధపడుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు. ప్రతి బిడ్డల అవసరతలు తీర్చమని కోరుచున్నాం నాయన. మా కొరకు చివరిలో కూడా నా తండ్రి సిలువ మీద నా తండ్రి నాయన మీరు మా కొరకు నా తండ్రి 7 మాటలు పలికి ఉన్నారు నాయన. తండ్రి వీరే చేచున్నారు ప్రభా, వీరెరుగను గనుక వీరిని క్షమించమన్నావు నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని ప్రభా నా తండ్రి నిశ్చయముగా ప్రభా నీతో చెప్పుచున్నా నేను దొంగతో చెప్పి ఉన్నారు ప్రభా. నా తండ్రి అమ్మ ఇదిగో అని ప్రభా ఈ లోక బాధ్యతను ప్రభా యోహాను గారికి నాయన నీ తల్లినైనా మరియను అప్పగించిన దేవానికి స్తోత్రములు ప్రభా. నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని ప్రభా నువ్వు నా తండ్రి ప్రభువుతో తండ్రితో మాట్లాడిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నేను దప్పికకొని ఉన్నాను అని చెప్పి ప్రభా మాట్లాడిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు నా తండ్రి. సహాయము దయచేయండి నాయన. నా తండ్రి ఆరో మాట సమాప్తమైనదని ప్రభా నా తండ్రి ఈ లోకంలో నా తండ్రి నాయన సమస్తమును అప్పగించి ఉన్న దేవుడు ప్రభా నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని ప్రభా ఈ లోకంలో నాయన మా కొరకు నా తండ్రి సెలువులో 7 మాటలు పలికి నాయన అటు నాయన తండ్రికి ఈ లోక బాధ్యతలుగా నా తండ్రి ఆయన ఉండి నాయన నీ రాజ్యానికి నా తండ్రి అప్పగించుకున్న దేవుడు ప్రభా మాకు దయచేయండి.
ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. మోకాళ్ల ప్రార్థన అనుభవాలు మాకు దయచేయండి నా తండ్రి. మందిరములో ప్రభా నాయన ప్రతిష్ట సమయంలో నా తండ్రి సొలొమోను చేసిన ప్రార్థన భక్తి విధానాలు మాకు నేర్పించండి. అట్టి మోకాళ్లతో కూడిన ప్రార్థన మాకు దయచేయండి నాయన. దినమునకు ముమ్మారు ప్రార్థన చేసిన నా తండ్రి దానియేలు ప్రార్థన మాకు దయచేయండి నాయన. కీర్తనాకారుడు నా తండ్రి బతిమాలుకున్నట్లు ప్రభా ఆరాధనా పూర్వకంగా మోకరించి ప్రభా నీ సన్నిధిలో బతిమాలుకునుట మాకు నేర్పించండి నా తండ్రి. గెత్సెమనే తోటలో నా తండ్రి నువ్వు చేసిన ప్రార్థనా విధేయతను, మోకరించి ప్రార్థన చేసిన విధేయత మాకు నేర్పించండి నాయన. స్వస్థత పొందగోరి నా తండ్రి యేసు సమీపించినప్పుడు ప్రభా కుష్ఠరోగి ఆసక్తితో నా తండ్రి మోకరించిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన, నా తండ్రి చంప ఉద్దేశించినప్పుడు ప్రభా స్టెఫను చేసిన ప్రార్థనలో క్షమాపణతో మోకరింపు చేసి ప్రార్థించినప్పుడు నా తండ్రి నువ్వు సహాయం చేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎస్తేరు నా తండ్రి నాయన యూదుల రక్షణ కోసం చేసిన ప్రార్థన అంగీకరించి ఎస్తేరు రక్షణ కార్యం చేసిన దేవుడు. ఆది అపోస్తలు మేడగదిలో ఉండి ప్రార్థించినప్పుడు నీ పరిశుద్ధాత్మ అగ్ని చేత వారిని నింపబడుటకు సహాయం చేసిన ఆది అపోస్తుల ప్రార్థన శక్తి మాకు దయచేయమని కోరుచున్న ప్రార్థనలో నా తండ్రి మెలకువ లేని ఆత్మ నా తండ్రి లేక మత్తులమై ఉంటూ నా తండ్రి నీ సన్నిధికి దూరమైపోచున్నామేమో ప్రభా. వాళ్ళు దూరము కాకుండానట్లు ప్రతి పరిస్థితిని మార్చండి. ఎంతటి సమస్యలను ఎన్ని సమస్యలను విడిపించగలిగిన తండ్రి యేసయ్యానికి వందనాలు. నీ సన్నిధిలో ప్రభా కృతజ్ఞతాస్తుతులు చెప్పిన తండ్రి నాయనా నా తండ్రి నీకు ప్రతిరోజు నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడే కృపను దయచేయండి నాయనా. ఏ అనారోగ్య కారణం చేత బాధ కారణం చేత నా తండ్రి విజ్ఞాపన ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నారేమో, వేదన చెందుతున్నారేమో, వారిని ముట్టండి నాయన. బలహీనులను ముట్టండి నా తండ్రి. మధ్యకాల సమయంలో వారి పడకల నుంచి వారిని లేవనెత్తుటకు సహాయం దయచేయాలి. కుష్ఠరోగిని ముట్ట, గుడ్డి వారిని ముట్టవు నా తండ్రి, చిన్న కుంటి వారిని ముట్టవు, మాట్లాడడం లేని వారికి మాటలు దయచేసిన దేవుడు ప్రభా. ప్రతి విధమైన కార్యములు అనేక సూచక్రియలు అద్భుతాలు చేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. నేను పరిశుద్ధుడి గనక మీరు పరిశుద్ధంగా జీవించమన్నావు, పరిశుద్ధంగా బ్రతకమన్నావు ప్రభా. నీతిగా జీవించుకొనుట మాకు నేర్పించండి నాయన. నీతిమంతుడు ప్రభా యోబు ఎంతగానో ప్రభా సర్వమును పోగొట్టుకుని ఈ లోకములో ప్రభా నీ పాదముల దగ్గర మొరలిడినప్పుడు ప్రభా యోబును జ్ఞాపకం చేసుకుని రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన గర్భవాసి మొదలుకొని ప్రభా నీ మీద ఆధారపడే తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఆ తల్లి గర్భములో రూపించక మునిపే మా పట్ల నీ ఒక ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు ప్రభా నీకు స్తోత్రములు నాయన. నువ్వు చేసిన మా మేలుల పట్ల నీ బట్టి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా నా తండ్రి నీ సన్నిధిలో ఆదరణను పొందుకునే వారిగా ఉండే కృపను దయచేయండి. యవనస్తుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేసిన యవన కాలంలో ఈ లోకాశల వైపు వారు వెళ్ళిపోకుండానట్లు నాయన వారి సమయాన్ని నాయన వారి బలాన్ని ప్రభా నా తండ్రి యవనస్తులు ప్రభా నా తండ్రి దుర్వినియోగం చేస్తున్నారు నాయన. నీ సేవా పరిచర్యలో వాడబడే బిడ్డలుగా నా తండ్రి ఆకర్షితులుగా ఉండి నా తండ్రి ఉండే కృపను దయచేయి. కానీ ఈ లోకంలోని సేవ కాదయ్యా, ఈ లోకంలో ఉండే మత్తు పానీయులకు నాయన సోషల్ మీడియా నా తండ్రి ఫోన్స్కు నా తండ్రి ఆకర్షితులై ఈ లోకంలో అనేక తప్పులు చేస్తున్నారు. అలా కాకుండానట్లు ప్రభా ఉచ్చులో పడిపోకుండానట్లు వాక్యం చదివే ఆసక్తిని దయచేయండి నాయన. వాక్యానుసారంగా జీవించే హృదయాన్ని పుట్టించండి తండ్రి. సోమరితనాన్ని తీసివేయండి తండ్రి. ఇంటిలో పనులను సంఘాల పరిచర్య చేసేవారిగా, ప్రార్థన చేసేవారిగా నా తండ్రి మోకరింప చేసి నన్ను కుటుంబాల కొరకు ప్రార్థన చేసే యవనస్తులుగా, బలమైన కార్యాలు జరిగించగల యవనస్తులుగా ప్రతి యవనస్తులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితుల్లో బాధపడుచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యం దయచేయండి. ఏ బిడ్డలైతే ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టచ్చు నిత్యము నీ పాదాల దగ్గర గోజాడుచున్నారు నా తండ్రి, ఆ బిడ్డల అవసరతలు తీర్చని ఈ రోజు నా తండ్రి సిలువ ధ్యానంలో ఉండి అనేక మంది ప్రభు ప్రార్థనలు చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ సంచారం వారి మీద ఉంచి వారి మొరలు ఆలకించగలిగిన దేవుడవు నీవే ఉండి నడిపిస్తారని నమ్ముచు ప్రభా. నాయన మధ్యకాల సమయంలో ఈ చిన్న ప్రార్థన చిన్న మనవి నీ పాదాల దగ్గర పెట్టుచున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరే కార్యం జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాది క్రియలంతా నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.